హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏంటి పొద్దు పొద్దున్నే రెడీ అవుతుంది అనుకుంటున్నారా? ఏం చెప్తామండి, ఇంకా నా గోల్డెన్ డేస్ అయిపోయాయి. నావే కాదండి, పాపం మా మనుగడి హ్యాపీ డేస్ కూడా అయిపోయాయి. అదేంటి అలా అంటుంది అనుకుంటున్నారా? మా మనుగాడిని స్కూల్లో జాయిన్ చేశామండి. ఈరోజే ఫస్ట్ డే. అందుకే హడావిడిగా లంచ్ ప్రిపేర్ చేస్తూ, లంచ్ మా మనుగాడికి కాదనుకోండి, వాడికి హాఫ్ డేనే. మా హస్బెండ్కి లంచ్ ప్రిపేర్ చేయాలి, ఇంకా వీడిని నిద్ర లేపి రెడీ చేయాలి. ఈ రోజు నుంచి నాకు ఇంకా కొంచెం బాధ్యతలు పెరిగినాయి అనమాట. వాడిని లేపాలి, రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, మళ్ళీ school నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్లు చేయించాలి. అందుకే అన్నాను నా గోల్డెన్ డేస్ అన్నీ అయిపోయాయని. మామూలుగా అయితే ఈడు 8:30 వరకు లేవడు. లేచి వాళ్ళ డాడీకి బాయ్ చెప్పడానికి మాత్రం లేస్తాడనమాట ఆఫీస్కి వెళ్ళినప్పుడు. ఈరోజు స్కూల్కి వెళ్ళవా అనగానే నిద్ర లేచాడు. చకచకా నిద్ర లేచి బ్రష్ చేసి స్నానం చేసి మంచి ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు స్కూల్కి వెళ్ళడానికి. అయితే వాడు హ్యాపీగానే ఉన్నాడు, కానీ నాకే బాధ అనిపించింది పాపం, ఈ ఏజ్లోనే వీడిని స్కూల్లో జాయిన్ చేయాల్సి వచ్చిందే అని. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఇప్పుడున్న పోటీ ప్రపంచంతో పోటీ పడాలంటే జాయిన్ చేయాలి కదా. ఇంకా వీడు 4 ఇయర్స్లో జాయిన్ చేసా. చాలామంది 3 ఇయర్స్కి 2 ఇయర్స్కి కూడా స్కూల్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు పాపం. ఎందుకమ్మా ఇంతలా రెడీ చేస్తున్నావు అని అడుగుతున్నాడు మావాడు. ఇంటి దగ్గర ఉంటే వాడికి పౌడర్లు రాయడాలు, జుట్టు దువ్వడాలు ఉండవు అనమాట. స్నానం చేసి చక్కగా బట్టలు వేసేయడమే. హస్బెండ్ కూడా క్యారేజ్ రెడీ అయిపోయింది, ఇంక పెట్టేసి ప్యాక్ చేయాలి. మమ్మల్ని డ్రాప్ చేసి ఆయన వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నమాట. అందుకే అంతా హడావిడి అయిపోయింది నాకు. ఇదిగో ఇంక మా చిన్న దొరవారు కూడా లేచారు. రోజు చైతు లేచాకే మను లేస్తాడు. అలాంటిది ఈరోజు మనుగాడు లేచి రెడీ అయ్యేసరికి చిన్నోడు వింతగా చూస్తున్నాడు, ఏంటి ఇంత పొద్దున్నే లేచాడని చెప్పి. ఇంక వీడిని కూడా రెడీ చేసి స్కూల్కి స్టార్ట్ అవ్వాలి. ఇద్దరికి టిఫిన్ పెట్టి పాలు ఇచ్చేసాను, స్కూల్కి స్టార్ట్ అవ్వడమే. ఇక్కడే మా అపార్ట్మెంట్ లోపలే టెంపుల్ ఉందన్నమాట వినాయకుడిది. అక్కడికి వెళ్ళి ఒకసారి దండం పెట్టుకుని వెళ్దామని వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి school 30 మినిట్స్ పడుతుంది స్కూల్కి వెళ్ళడానికి. school రీచ్ అయ్యాము, లోపలికి వెళ్తున్నాడు. ఫస్ట్ డే కదా, ఎక్కడ కూర్చోవాలో తెలియలేదు. క్లాస్ వెతుక్కుంటూ వెళ్ళామన్నమాట. టీచర్స్ని అడుగుతుంటే వాళ్ళు క్లాస్ చూపించారు. వాడు క్లాస్లోకి బాగానే వెళ్ళాడు, కానీ నాకే ఏడుపు వచ్చింది. నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను. సరే మరి నేను వెళ్తున్నా బాయ్ అని చెప్తే సరే అమ్మా అంటున్నాడు. వాళ్ళందరూ ఏడ్చారంట, ఇంటికి వచ్చి చెప్తున్నాడు, నేను ఏడవలేదమ్మా వాళ్ళు ఏడ్చారు.